ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడండి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పాను. కుండ విడిచిపెట్టి అనే పదము అక్కడ చెప్పినటువంటి మాట, కుండ ఒక మనిషికి గుర్తు, ఒక మనిషి జీవితానికి గుర్తు. కుండ ఒక మనిషి జీవితానికి గుర్తు. మనము మంటి ఘట్టంలో ఐశ్వర్యము అంటాము. మన మంటి. యిర్మీయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, రెండు కుండలలో ఆయన ఈ యొక్క అగ్రిమెంట్ పేపర్స్ పెట్టి భూమిలో ఒకటి దాచిపెట్టెను అని ఉంటుంది. కుండ కుండ దేనికి గుర్తు అంటే ఒక మానవ జీవితానికి గుర్తు. ఆ మానవ జీవితంలో మనిషి చనిపోయిన తర్వాత వాళ్ళ యొక్క వారసత్వంలో ఉన్న ఒక వ్యక్తి భుజం మీద కుండ పెట్టుకొని దాని నిండా నీళ్లు పోస్తారు. పోసి ఇంటి దగ్గర నుంచి శవమును సమాధి తోటకి తీసుకెళ్ళేంతవరకు దాన్ని మోసుకుంటూ వెళ్తారు. ఒట్టి కుండలే పట్టుకుపోతారు, లేదంటే అలా కొంచెము వాళ్ళు పూలు అవి ఇవి వేస్తారు. అక్కడికి పోయినాక నీళ్లు నింపి దాని చుట్టూ 3 సార్లు తిరుగుతారు, లేదా ఇంకెన్నిసార్లు తిరుగుతారో మనకు తెలియదు. బట్ తిరిగిన ప్రతిసారి ఒక రంధ్రం పెట్టి అందులో నీళ్ళని తీసివేస్తారు. లాస్ట్కి ఆ కుండని పడేస్తారు, అది పగిలిపోతుంది. అనగా నా పాత జీవితము, నా పాప జీవితము ఈ నీళ్లతో నింపబడిన దానికి అనేకమైన రంధ్రములు కలవు. ఈ నీళ్లు పోయినాయి, నా జీవం పోయింది, నేను చచ్చిపోయాను. ఈ లోకానుసారంగా వాళ్ళు రిజంబుల్ చేసే విషయం ఏంటంటే, వీడి జీవితం ఇంతటితో సమాప్తం. ఇదిగో పాత కుండ గతించెను, కొత్త కుండగా దేవుడు నన్ను తయారు చేశాడని ఆ కుండను అక్కడ పడేసి, అంటే తన శవానికి తనే తగలబెట్టుకొని, అనగా తన జీవితాన్ని పాతిపెట్టి లివింగ్ వాటర్స్, ఈ నీళ్ళు కాదు, ఈ నీళ్లు పడేసింది, తన జీవనోపాధిని ఆపేసింది. ఇక మీదట జీవించవాడని నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడన్న మాట పట్టుకొని సిటీలోకి వెళ్ళింది.
బిగ్గరగా చప్పట్లు కొడదామా? ఇక మీద నేను కాదు బతికేది, నాలో ఉన్న నీళ్ళన్నీ పోయినాయి, చచ్చిపోయింది. పాత జీవితం, పాప జీవితం అనేది దేవుడు నన్ను క్షమించేశాడు. You see the power of forgiveness? She started running into the same city. After forgiveness, she ran into the city. My brother, my sister, let us learn some few lessons. Next scripture, please. I'm closing. మీరు వచ్చి, ఓకే, ఇంగ్లీష్లో చూద్దాం. Very powerful scripture.
Left her water pot
The woman left, okay.
and went her way to the city and saith to the men, Come, see a man.
Come see a man, he is the man. ఇంతవరకు నేను ఎలాంటి మనిషిని చూడలే, అవకాశం ఉన్నా నన్ను ముట్టలే. బట్ నేను ఎంతోమంది మనుషులను చూశాను, ఎంతోమంది మగాళ్ళని చూశాను, బట్ ఇలాంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తిని నేను చూడలేదు. God which told me all things. Underline that, very very important. Now tell me, అసలు యేసుప్రభు వారు ఆమెతో ఎన్ని విషయాలు మాట్లాడారు? మీరే చెప్పాలి, గట్టి చెప్పండి. ఒకటే విషయం. ఏ విషయం? Where is your husband? Bring your husband. Oh my God. See a man which told me all things. My question, యేసుప్రభు వారు డీల్ చేసిన ఒకే ఒక్క ప్రాబ్లం, నీ యొక్క పార్ట్నర్ ఎక్కడ, నీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఎక్కడ, నీ కావనెంట్ ఎక్కడ, నీ రిలేషన్షిప్ ఎక్కడ నాకు చూపించు. తద్వారా నేను పోసిన నీళ్ళు అవి వ్యర్థం కాకూడదు. ఒకవేళ నేను కనుక నీ బ్యాంకులో వేస్తే ఆ బ్యాంకు జాయింట్ అకౌంట్ అయితే, అది ఇల్లీగల్ జాయింట్ అకౌంట్ అయితే, నేను పోసే నీళ్ళు, నేను ఇచ్చిన బ్లెస్సింగ్ లాస్ట్కి నువ్వు ఎక్కడో ఒక్కడ తగలబెడతావు. Hope you are getting. దేవుడు మనిషిని బ్లెస్ చేయక కాదు, లేకపోతే బ్లెస్సింగ్ చేయలేదని కాదు. ఇచ్చిన తర్వాత దాని డెస్టినీ, దాని డైరెక్షన్సు ఎక్కడికి పోతాయి ఈ నీళ్ళు అనే దాన్ని ఆయన ముందుగానే ఎస్టిమేట్ చేసి ఆ తర్వాత ఆ లొకేషన్లో నిన్ను పెడతాడు దేవుడు. ఉదాహరణకు దేవుడు నీకు 1,00,000 రూపాయలు ఇస్తే నువ్వు అది పరులతో షేర్ చేసుకుంటావు. ఇమ్మీడియట్గా నీకు 50,000 ఇస్తే నెక్స్ట్ మూమెంట్ నీకు గుర్తురాని, ఎప్పుడు అవసరాలలో గుర్తురాని ఫ్రెండ్స్ అందరినీ మండికి పిలిపించి వాళ్ళకి భోజనం పెడతావు, 10,000 ఖర్చు.
So you have no ability to handle the situation or money or waters. But ఎందుకు ఈమెకి వాటర్ ఇచ్చారంటే, ఇంత సిటీలో ఇన్ని ఊర్లలో ఇన్ని వేల మంది ఉన్నా, ఇన్ని లక్షల మంది ఉన్నా, హృదయం లేచి నీ ఇంటి ముందు పోతున్నా ఎవ్వడికి తెలియకుండా ఐదుగురిని మెయింటైన్ చేసేసుడు. I like that, so that I will give my water so that you can keep it. See the way she maintained. ఆమె చేసిన తప్పుని చాలా జాగ్రత్తగా ఎవరికంట పడకుండా కాపాడుతుంది. నీ మిస్టేక్ ఇతరులకు కనపడకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేయగలిగిన ఆ యొక్క ఎబిలిటీని తిరిగి దేవుడు లివింగ్ వాటర్స్ ఇచ్చి మంచి పనికి వాడతాడు. So commit. నీకు కేపబిలిటీ ఉంది, కొన్ని మిస్టేక్స్ని మేనేజ్ చేయగలవు, అది చాలు దేవుడికి. దేవుడు ఆమెను కించపరచడానికి రాలేదు. నాకు నచ్చిన విషయం ఏం తెలుసా? ఎంతమంది ఇంత సిటీలో ఉన్నా నీ పక్కింటోడు కాదు, అసలు ఐదుగురు ఉన్న సంగతి నీ ఒక్కదానికి తెలుసు. ఆ ఐదుగురు కూడా ఒకడికి ఒకటికి తెలియకుండా ఉన్నారు. అదే వండర్ అసలు. I like that character. So నేను లివింగ్ వాటర్ని ఇచ్చిన అనుకో, చాలా సీక్రెట్గా నువ్వు గాస్పల్ని స్ప్రెడ్ చేయగలవు, నాకు తెలుసు. కాబట్టి నువ్వు చేస్తున్నది మంచి పని అయినప్పటికీ, చెడ్డ పని అయినప్పటికీ, ఏ పని అయినప్పటికీ దాన్ని ప్రభు ఎలా వాడాలో ప్రభువుకి తెలుసు. కాబట్టి ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని మంచి పనికి దేవుడు తిప్పగలడు. కాబట్టి ఆయన మన మిస్టేక్స్ని ఎక్స్పోజ్ చేసి తప్పు చేసి ఇలాంటి వాడిరా అని చూపించే దేవుడు కాదు. దీనివలన నువ్వు చేసినటువంటి గొప్ప కార్యం ఏంటంటే, నాకే మేలు జరిగింది నా మినిస్ట్రీకి. కాబట్టి I will turn your waters, bitter water into living water, sweet water. Look at the maintenance. Oh my God. English చదవండి. Which told me all things. Now tell me, యేసు ప్రభు వారు ఎప్పుడు చెప్పారు? అన్ని విషయాలు చెప్పారా? చెప్పలే. ఎన్ని విషయాలు చెప్పారు? ఒకటి విషయం. బట్ ఆమె ఏమంటుందంటే, which told me all thing, నాకు అన్నీ చెప్పారు. Which means దేవుడు మన జీవితంలో మనల్ని కట్టేసిన ఒక ప్రాబ్లం విప్పితే ఆ ఒక్క ప్రాబ్లం లోపలికి డీప్గా వెళ్ళి మిగతా ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా సాల్వ్ చేయడం మొదలు పెడుతుంది. అప్పుడు all things will be delivered. God will deliver you from a situation. And ఆ డెలివరెన్స్ ఏం చేస్తుందండి, ఉదాహరణకి అడవికి ఒక చిన్న అగ్గిపుల్ల అంటి పెడితే అది ఇక్కడ చిన్నగా మండుతుంటుంది. దాన్ని తగలబెట్టి ఇంటికి పో, అర్ధరాత్రి లేచుడు గుట్టంతా తగలబడతా ఉంటుంది. ఎక్కడ పెట్టినావు మంట? ఇక్కడే. నువ్వు తగలబెట్టింది ఒక ఆకే, ఒక పేపరే. బట్ ఏమైన తర్వాత అడివంతా తగలబడ్డది. యేసుప్రభు వారు చిన్న ప్రాబ్లం డీల్ చేశారు. ఆ ప్రాబ్లం డీల్ చేయగానే ఆ యొక్క హీలింగ్ లోపలికి వెళ్ళి అన్ని విషయాల్ని హీల్ చేయడం మొదలుపెట్టింది. ఒక్క విషయం యేసుప్రభు వారు డీల్ చేశారంటే అది ఎవరు కూడా విడిపించలేనిది అయి ఉంటుంది. కాబట్టి ఆయన డీల్ చేశారంటే డెఫినెట్గా మిగతా అన్ని దానికన్నా చిన్నవనే అర్థం, అవి తగలబడిపోతాయి. That's it. But look at this, look at this, look at this. ఈయన క్రీస్తు కాడా అని ఆ సిటీ వాళ్ళకి చెప్పాను. Now once again English, I'm close.
Come, see a man which told me all things that I ever did.
Come and see a man which told me all things, not even one thing కూడా, ఒక్కటి కూడా వదిలిపెట్టలే. కానీ యేసుప్రభు వారు మాట్లాడేది ఒకటే ప్రాబ్లంతో. ఆ ఒక్క ప్రాబ్లం ముడిపెట్టుకొని ఎన్ని వందల ఆపర్చునిటీ ఆగిపోయినా ఆలోచించు. ఆ ఒక్క చిన్న విషయం వల్ల ఆమెకున్నటువంటి మిగతా సమస్యలన్నీ పేరుకుపోయినాయి. Oh my God. Is not this?
All things that ever I did. Is not this the Christ? Then they went out of the city and came unto him.
మళ్ళొకసారి 29 అందరు చూడండి అమ్మా ఈ మాట, all things that ever I,
29. Which told me all things that ever I did.
నాకు అన్నీ చెప్పారు ఆయన. ఆయన చెప్పింది ఎన్ని మాటలు చెప్పు? ఒకటే, నీ హస్బెండ్ ఇప్పుడున్న హస్బెండ్ కూడా కాదు, అదొకటే చెప్పారు ఆయన. ఆమె ఏమంటుంది? అన్నీ చెప్పారు అంటున్నది. ఎప్పుడు చెప్పారు యేసుప్రభువారు? ఇప్పుడు నేను చెప్పిన ఒకటే విషయం, మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా వింటుంటే నీకు చాలా విషయాలు దేవుడు నీకు లోపల మాట్లాడుతుంది. నేను చెప్పింది ఒకటే, నేను మాట్లాడుతుంది ఒకటి, నీకు వినబడుతుంది ఒకటి, నువ్వు చెప్పుకుంటుంది ఒకటి, నువ్వు డెలివరీ చేసుకుంటుంది ఇంకొకటి. సో నేను మాట్లాడుతున్న శర్మన్ జస్ట్ నేను యాక్చువల్గా స్క్రిప్చర్ చదువుకుంటూ పోతున్నా అంతే. జస్ట్ అండర్స్టాండింగ్ మైండ్లోకి వెళ్ళిపోయి అన్నీ డీల్ చేస్తుంది మీ మైండ్లో. That's how Holy Spirit, ఈ లివింగ్ వాటర్స్, ఈ పరిశుద్ధాత్ముడు ఇలా పనిచేస్తాడు. ఆయన మాట్లాడితే కూర్చుంటే సరిపోతుంది. My sister, listen, నేను చేసినవన్నీ కూడా నాతో ఆమె ఏమేం చేసింది ఎవరికి తెలుసండి? ఎవరికి తెలియదు, సీక్రెట్గా మెయింటైన్ చేసింది కదా, ఆ విషయం ఎట్ట తెలుసు? ఆమె ఏమంటుందంటే, అయ్యా నేను చేసినవన్నీ నాతో చెప్పాడు, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరు వారితో చెప్పగా, she might be business woman అయ్యి ఉండొచ్చు ఆమె, నాకు తెలుసు. ఆ ఊరిలో ఉండి బయలుదేరి ఆయన వద్దకు వచ్చుచూ ఉన్నారు. నా సిస్టర్ లిజన్, ఎప్పుడైతే మన కుండ పగిలిందో, ఎప్పుడైతే పాత జీవితం పోయిందో, ఈ లివింగ్ వాటర్స్ నీలో పనిచేస్తున్నాయి, నాలో పనిచేస్తున్నాయి అంటాను. ఒకే ఒక్క రీజన్ ఏంటంటే, నువ్వు ముందు పరిగెత్తుకొని పోయి నీకు అందించబడిన ఆ నీళ్ళని, ఆ జీవజలాన్ని నువ్వు డెఫినెట్గా మౌనంగా ఇంటికి వెళ్ళవు, నువ్వు సిటీకి వెళ్ళి అనేక మందిని ఆయన దగ్గరికి తీసుకొస్తావు.
That's the only sign. That's the only sign. No, it's very deep. That's the only sign. నీకు ఈ లివింగ్ వాటర్స్ అందజేయబడ్డాయి అంటానికి రుజువు ఏంటంటే, నీలాంటి ఒక 100 మందిని ఆయన దగ్గరికి తీసుకురావడమే నీ లివింగ్ వాటర్స్ మారాయి అని అర్థం. నీ బిట్టర్ వాటర్ మారింది అంటానికి ఒకే ఒక్క రీజన్, ఈ లివింగ్ వాటర్ నీలో పనిచేస్తుందంటే నీలాంటి వాళ్ళని కొన్ని వందల మందిని ప్రభు దగ్గరికి తీసుకురావడం అనేది ఈ లివింగ్ వాటర్స్కి ఇచ్చిన అసైన్మెంట్. ఈ ఇయర్ దేవుడు మనకి ఇచ్చిన అసైన్మెంట్ కూడా అదే. సో లివింగ్ వాటర్స్ ఏం చేస్తాయి? నీలాంటి వాళ్ళని బిట్టర్ లైఫ్ అనుభవిస్తున్న వాళ్ళని తీసుకొని వస్తాయి, వాళ్ళని ప్రభు దగ్గరికి నడిపిస్తాం మనం. That's how you deal with people. నీలాంటి వాళ్ళని డెలివర్ చేస్తాం.